ఓం నమో భగవతే వాసుదేవాయ. మహం Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారం. నేను పాడబోయే పాట పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. పాలు మీగడ పంచదారల పాయసము చేసి, తీయ తీయని పండులన్నీ నైవేద్యము చేసి, పాలు మీగడ పంచదారల పాయసము చేసి, తీయ తీయని పండులన్నీ నైవేద్యము చేసి, తినిపిస్తాను నిన్నే మురిపిస్తాను, తినిపిస్తాను నిన్నే మురిపిస్తాను, నా గుండెలపైన అత్తుకొని ఆడిస్తాను, నా గుండెలపైన అత్తుకొని ఆడిస్తాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. మంచి గంధపు చెక్కను తెచ్చి ఉయ్యాల చేసి, మబ్బులన్నీ కోసుకు వచ్చి పరుపుగా పేర్చి, మంచి గంధపు చెక్క తెచ్చి ఉయ్యాల చేసి, మబ్బులన్నీ కోసుకు వచ్చి పరుపుగా పేర్చి, ఆడిస్తాను నిన్నే అలరిస్తాను, ఆడిస్తాను నిన్నే అలరిస్తాను, జోలా పాట పాడి నిన్ను జోకొడతాను, జోలా పాట పాడి నిన్ను జోకొడతాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. మల్లెలు ముల్లెలు జాజులతో దండలు మెడలో వేసి, రవ్వలు పొదిగిన వడ్డానాన్ని నడుముకు కూర్చి, మల్లెలు ముల్లెలు జాజులతో దండలు మెడలో వేసి, రవ్వలు పొదిగిన వడ్డానాన్ని నీ నడుముకు కూర్చి, ఆడిస్తాను నిన్నే మురిపిస్తాను, ఆడిస్తాను నిన్నే మురిపిస్తాను, బృందావన వీధులలో చిందులు వేయిస్తాను, బృందావన వీధులలో చిందులు వేయిస్తాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున వినిపించాను అన్నమాట, రికార్డ్ చేశాను.